మెరుగైన సమాజ నిర్మాణం మహానీయుల ఆశయ సాధనలో భాగంగా All Employees Welfare Society registration number ఐదు వందల నలభై రెండు ఆధ్వర్యంలో జూన్ తొమ్మిదవ తేదీన ఈ ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు భోజన వసతితో కూడిన మేధావులతో మేధోమథన కార్యక్రమాన్ని గాయత్రి జూనియర్ కళాశాల పెద్దపల్లిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యక్తులుగా మేధావులు రావడం జరుగుతుంది. సమావేశంలో పాల్గొన్న వారికి మెరుగైన సమాజ నిర్మాణం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం సొసైటీ నిర్వహించే కార్యక్రమాలపై, లక్ష్యాలపై చక్కటి అవగాహన రావడం జరుగుతుంది. ఆత్మీయ భోజన వసతి సౌకర్యాలు మా ఏసీయు కళాకారులతో పాటు ఆట పాట ఆనందదాయకంగా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ సమావేశం తనదిగా భావించి వందలాది మంది తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి. ఈ కార్యక్రమంలో సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ లింగమల్ల శంకర్ సార్, సొసైటీ అధ్యక్షులు గౌరవ శ్రీ K Venkataswamy sir, Kyadasi Rajesham sir, P Venkatesham sir, B Rajanna గారు, తిరుపతి గారు, సీనియర్ అంబేద్కరిస్ట్ గౌరవ శ్రీ మామిడిపల్లి బాపన్న గారు, సందీప్ గారు, రవి గారు, స్వామి గారు, దినేష్ గారు, రాజేందర్ గారు మొదలైన వారు పాల్గొన్నారు.
ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మరియు దీని అనుబంధ సంఘాల ఆధ్వర్యం లోపట తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈ వచ్చేటువంటి ఆదివారం రోజున గాయత్రి జూనియర్ కాలేజీ లోపట మెరుగైన సమాజం కోసం, మహనీయుల ఆశయ సాధన కోసం మేధావులతోటి మేధోమదన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ కరపత్రాలను మరి గత పదిహేను రోజుల కాడి నుంచి వెళ్ళి గ్రామ గ్రామాన, జిల్లా జిల్లాగా, మండలాల వారీగా మేము పంపిణీ చేస్తూ ఉన్నాము, తిరుగుతూ ఉన్నాము. దీంట్లో భాగంగా మేధావులు ప్రధానంగా వచ్చేసి ఈ సొసైటీ యొక్క లక్ష్యాలు ఏంటిది, ఉద్దేశం ఏంది, ఈ లైన్ ఎట్లా వెళ్తుంది అనే అంశం మీద ఆ మేధావులు మాట్లాడుతూ ఉంటారు. ప్రధానంగా సొసైటీ యొక్క లక్ష్యాలు ఇంటికొక రాజ్యాంగం బుక్కు ఇవ్వడం, మహనీయుల బుక్కులను ఇంటికొకటి ఇవ్వడం, ఇంటికో చిత్రపటాన్ని ఇవ్వడం, క్రీడా పోటీలు పెట్టడం, గ్రంథాలయ స్థాపన చేయడం, మెరుగైన విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడం, ఉద్యోగులందరినీ కూడా యూనిట్కి తీసుకొని వచ్చేసి pay back to the society చేయడం అనేటువంటిది ప్రధానమైన లక్ష్యాలు. ఈ లక్ష్యాలు ఇంకా ప్రజలకు విస్తృతంగా చేరాలి, ఏమైనా వారిలో అనుమానం కనుక ఉంటే నివృత్తి చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచన మీద మేధావులతోటి మేధో మదనాన్ని మరి భోజన వసతితోటి కూడా మేము మార్నింగ్ తొమ్మిది నుంచి వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ వరకు ఈ మధ్యకాలం లోపట నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి చాలామంది అంటే తహసీల్దార్లు అయితేనేమి, డిప్యూటీ తహసీల్దార్లు అయితేనేమి, ఆ తర్వాత కలెక్టరేట్ వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్క ఉద్యోగి వారి వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఇందులో డెఫినెట్గా ఉంది. తర్వాత చాలామంది మా సొసైటీ లైన్పై పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చాలా శ్రమిస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నాము. మరి ఆ అన్ని మండలాలు అన్ని ప్రాంతాలు మరి మేము చుట్టడము జరిగింది. మరి ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామని అంటే ప్రజలకు తెలియాలి, ఇంకా విస్తృతంగా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు తెలియాలి, వారికి ఇంకా మేము సేవ చేసుకోవాలి అనే ప్రయత్నం మీద మీడియా ద్వారా ఈ సమాజానికి కొంత తెలియాలనేటువంటి ఒక ఆలోచన మీద దీన్ని పెట్టడం జరుగుతుంది. కనుక ఈ మీడియాలో వచ్చేటువంటి ఈ పేపర్ ప్రకటన అయితేనేమి, తర్వాత సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్ ఛానల్ కానీ, లేకపోతే వాట్సాప్ ద్వారా వచ్చే మా యొక్క పత్రిక అయితేనేమి, దీన్నే మీరందరూ కూడా ఒక ఆహ్వాన పత్రికగా భావించండి. సమయభావం లేకపోవడం ద్వారా కొద్ది మందికి ఇవ్వలేకపోవచ్చు. సో దీన్ని all are welcome and make it success. దీనికి నియమ నిబంధనలు లేవు. జ్ఞానం కావాలి, కొత్త విషయాలు తెలుసుకోవాలి, ఇంకేమైనా అనుమానం ఉంటే నివృత్తి చేసుకోవాలనేటువంటి ఆలోచన మీద ఎవరున్నా కానీ మరి వచ్చేటువంటి ఆదివారం నాడు తొమ్మిదో తారీఖు నాడు గాయత్రి జూనియర్ కాలేజీకి వచ్చి మరి మేధోమదన కార్యక్రమం లోపల పాల్గొని మరి దీంట్లో ప్రధానంగా మా కళాకారులు ఏసీ ఉన్నది all employees welfare society cultural unit అనేటువంటి కమిటీ వాళ్ళు మంచి బ్రహ్మాండమైనటువంటి ఆట పాట ఉంటుంది. దీన్ని కూడా మీరు తిలకించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి ఈ సందర్భంగా మరి ఈ సొసైటీ లోపట అనేకమైన అనుబంధ సంఘాలు ఉన్నాయి. ఏవైయు ఉంది, ఏఎస్యు ఉంది, ఏఎఫ్యు ఉంది, ఎనిమిది సంఘాలు ఉన్నాయి. దీంతో పాటుగా పెన్షనర్ సంఘాన్ని కూడా ప్రారంభించుకోవాలి. ఈ సమాజం లోపల అందరికీ చోటు ఉండాలనే ఆలోచన మీద పెన్షనర్ యొక్క యూనిట్ని కూడా మేము తీసుకొని రావడం జరిగింది. గౌరవ సొసైటీ నాయకులు సభ్యుల యొక్క ఆలోచన మేరకు ఇవన్నీ మేము చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ రోజు నాడు మరి కాళేశ్వరం జోనల్ పెన్షనర్ అధ్యక్షుడుగా గౌరవ శ్రీ బచ్చలి రాజన్న గారిని మేము నియామకం అనేటువంటిది చేయడం జరిగింది. మరి బచ్చలి రాజన్న గారు అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు, ఉద్యోగరీత్యా బిఎస్ఎన్ఎల్లో పనిచేసిండ్రు, గ్రామ గ్రామాన తన యొక్క మేధస్సును ఆయన కూడా పంచిపెట్టిండు. మరి మా సొసైటీకి తన యొక్క అనుభవం తోడైతే ఇంకా ముందుకు వెళ్తుంది అనేటువంటి ఒక సదుద్దేశం మీద వీరిని కాళేశ్వరం జోనల్ అంటే ఐదు జిల్లాలకు అధ్యక్షునిగా మేము ప్రకటించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా రాజన్న కూడా మేము ఒక చిన్న ఆ శాలువతోటి సన్మానం చేస్తూ పత్రాన్ని కూడా మేము పెడదామని అనుకుంటున్నాము. మరి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమంలో ప్రధానంగా మొదటి నుంచి చివరి వరకు మా కుక్క వెంకటస్వామి సారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాల్గొనడం జరిగింది. బచ్చలి రాజన్న గారికి పదవి లేకున్నా ఆయన పాల్గొనడం జరిగింది. పోగుల వెంకటేశం సార్ పాల్గొనడం జరిగింది. తర్వాత క్యాదాసి రాజేశం సారు ఏ టైం అంటే ఆ టైం ఇచ్చి ఆయన పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మా రైతు విభాగము జోనల్ అధ్యక్షుడైనటువంటి తిరుపతి అన్న గారు కూడా దీంట్లో పాల్గొనడం అనేటువంటిది జరిగింది. ఆ రాజేందర్ సార్ కూడా అతను కూడా మొదటి నుంచి చివరి వరకు పాల్గొన్నాడు. దీనికి మరి పులి భాష పులికే తెలుస్తుంది అన్నట్టు పాపం బాపన్న చేసేటువంటి పని నాకు చాలా అద్భుతము, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. అదేవిధంగా మేం చేసే పని కూడా బాపన్నకు నచ్చింది. సో మేమందరం కలిసి కూడా ఇంకా కొంచెం ముందుకు పోదాం, ఇంకా కొంచెం సమాజాన్ని చైతన్యం చేద్దాం, ఎడ్యుకేట్ చేద్దాం, ముందుకు పోదాం అనేటువంటి ఒక మంచి ఆలోచన మీద మేము తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన బాపన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా రాజన్న కొత్తగా నియామకమైన కనుక వీరికి కంగ్రాచులేషన్ చెబుతూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా బాధ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ తొమ్మిదో కార్య తొమ్మిదో తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.
నమస్కారం అందరికీ. నేను నా పేరు మామిపల్లి బాపయ్య. ఏదైతే మేధావులు అనబడే ఏది ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి మన లింగమల్ల శంకర్ గారు, వెంకన్న గారు, మరి కుక్క వెంకన్న గారు, తిరుపతి రాజయ్య గారు, వీళ్ళందరికీ కూడా ఇది వచ్చినటువంటి అందరికీ కూడా జైభీములు తెలుపుతున్నాం. ఏదైతే మీరు ఆ తొమ్మిది తారీఖు నాడు గాయత్రి కాలేజీలో ఒక మంచి ప్రోగ్రాం మేధో మేధో మదనం అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అది మేధావులతో చేయబడింది కాబట్టి మేధావులు కూడా వాళ్ళు మేధస్సును ఇంకా ఏ విధంగా ప్రజలకు పంచాలి అనే కార్యక్రమాన్ని వాళ్ళు మంచి తీసుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి మేధావులందరూ కూడా, మరి అన్ని కుల సంఘాలను నడిపించేటువంటి వ్యక్తులు కూడా, పోతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అవరు మహిళా సంఘాలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి అలా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతున్నదో, ఏ విధంగా జరుగుతుంది, మనం ఏ విధంగా పాల్గొనాలో, వాళ్ళు సూచ వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు ఏంటి, ఆ సూచనలు కూడా మనం కనుక్కొని మన జాతికి కొంత మన శక్తివంచనగా కృషి చేద్దామని మరి ఈ కార్యక్రమానికి నన్ను పిలిపించినందుకు మరి శంకరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి పోతే దీని అనంతరం కూడా భో చక్కటి భోజన వసతి కూడా వాళ్ళు కల్పించారు కాబట్టి అందరూ కూడా వచ్చి మా తోటి మాట్లాడి ఆ మేధోమదనంలో పాల్గొని కలిసి భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ ముందుగా జై భీములు పేరు పేరున.
ఆరు తొమ్మిది గాయత్రి కాలేజీలో జరపబోయే మేధోమదన కార్యక్రమానికి అందరి మేధావులను పిలవడం జరుగుతుంది. అందులో భాగంగా ఉద్యోగులు, విద్యార్థులు, విద్యావంతులు అందరు వచ్చి విజయవంతం చేస్తూనే అందుకు గాను భోజన వసతులు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ మనసారా కోరుతూ, ఇందులో ఒక ముఖ్యమైన సంఘటన ఏంటంటే, అందరు గ్రహించవలసింది ఈ దేశంలో జరగబోయే పరిణామ కార్యక్రమాలను అందరూ ఆలోచిస్తుండ్రు ఇప్పుడిప్పుడే. ఇది రాబోయే కాలానికి మార్పు జరగాలనే దిశగా మేము ప్రయాణం చేస్తున్నాం, ఆ ప్రయత్నం చేస్తున్నాం. మేము ఈ గ్రామ క్షేత్ర స్థాయి నుండి ఎంప్లాయీ స్థాయి వరకు, రాజకీయ నాయకుల వరకు కూడా మేము అందరినీ కోరడం జరుగుతుంది. ఈ మార్పు ప్రభుత్వాల ద్వారానే జరగాలి, మా ప్రయత్నం మేము చేస్తాము. కాబట్టి ప్రతి పనిచేసే ఉద్యోగికి ఆత్మగౌరవం, ఆత్మశాంతి, ఆత్మ పరిశీలన చేసుకునే విధంగా ఉండాలని, చైతన్యవంతం చేయాలని అందరినీ. అందులో భాగంగా మేము కూడా రిటైర్డ్ ఎంప్లాయీగా మరి మేము కూడా భాగస్వాములమై వారికి మేము తోడుగా ఉండి మరి లింగమల్ల శంకర్ సారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వారి ద్వారా మేము కూడా తోడుండి విజయవంతం చేస్తామని, చేయాలని మనసారా కోరుకుంటూ, మార్పుకు రాబోయే కాలానికి మార్పు మేము ఆలోచించి చేయడం జరుగుతుంది కనుక అందరూ ఆలోచించవలసిందిగా మనసారా కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన నాకు మరి జేబీఎంలు తెలియజేస్తూ.